Please do subscribe to Prajabheri News Channel.
Okay, ఇది బ్యాగ్స్
3,60,000.
మొత్తం సెంటర్ సొసైటీ ఇప్పుడు 2,16,000 అయింది.
వేరే వాళ్ళు మొత్తం ప్రైవేట్.
అంటే పోస్ట్ సెంటర్ ఉందా మీకు?
ఒకటి ఐలాపూర్.
బట్ పోస్ట్ ఏం రాలేదు. ఇది
రాలేదు.
ఈ ఓన్లీ రెమిడల్
అంతే.
పోస్ట్ ఎందుకు రాలేదు?
అన్ని సన్న రకాలు
సన్న రకాలు కూడా 2,06,000 ఉంది.
బయట అమ్మారు సార్.
ఎంతకి అమ్మారు?
300. మద్దతు ధర
పచ్చివా?
వచ్చి సార్.
ఎందుకలా?
కొంతమంది పుస్తకాలు ఇయ్యరు.
సో ఈ డేటా ఎంట్రీ, ట్యాబ్ ఎంట్రీ 36% అయిందా?
అవును సార్.
ఎందుకు?
సార్, ల్యాండ్ డీటెయిల్స్ కొద్దిగా రైతులందరికీ కౌలుదారులు సార్ ఎక్కువ. ల్యాండ్ ఆప్షన్ కొద్దిగా వేరే ఉన్న వాళ్ళందరికీ పట్టా కొద్దిగా 5 ఎకరాల ల్యాండ్ ఉంటే వాళ్ళకి 2-3 ఎకరాలు ఉంది. మళ్ళీ ల్యాండ్ ఆప్షన్ వేరే వాళ్ళకి కౌలు 4 ఎకరాలు. ప్రతి వాళ్ళ 90% అన్నిటి పంచాయతీ
చాలా తక్కువ అయింది.
మాకు అయిపోయింది సార్. ఈ మూడు కుప్పాలు తప్పించి ఏం లేదు. ఇవాళ అది
ఓకే, ఇప్పుడు మీరు ఆల్మోస్ట్ 2,08,000 బ్యాగులు చేస్తే మీకు ట్యాబ్ ఎంట్రీ ఓన్లీ 79,000 అయ్యింది, 80,000 అనుకోండి, అంటే 1/3 అయ్యింది. అంటే పేమెంట్స్ అసలు అవుతున్నాయా?
అయితే అయినాయి సార్ పేమెంట్. బోనస్ కూడా పడ్డది సార్.
అంటే ఫస్ట్ పేమెంట్ అయిన వాళ్ళు బోనస్,
అయిపోయింది.
కానీ మీది స్లోగా ఉంది ఇక్కడ. ఇది ఎప్పుడు? ఇది 21 అంటే నిన్నటిదే కదా.
50% అయింది సార్. మరి ఇది రిపోర్ట్ ఎప్పుడు తీసిండు?
నిన్న ఇవాళ
ఇవాళ దాంట్లో ఎక్కువ అయిపోయింది సార్.
లారీస్ అవి ఓకేనా మీకు?
ఓకే సార్, అన్నీ అడ్వాన్స్ ఉన్నాయి లారీల ప్రాబ్లం, లారీల ప్రాబ్లం
మాకు అంతే సార్. ఇంకా 3 కుప్పలు పెండింగ్ ఉన్నాయి అంతే. న్యాచురల్ లాగా లారీ సార్ 3-4 కుప్పలు అయితే మొత్తం పని క్లోజ్ అయిపోతుంది.
ట్రక్ షీట్స్ వస్తున్నాయా?
వస్తున్నాయి.
అంటే ఇది ట్యాబ్ ఎంట్రీ అంటే ఓన్లీ ట్యాబ్ ఎంట్రీ, మళ్ళీ ట్రక్ షీట్స్ కాదు.
కాదు సార్,
అంటే ఇది farmer wise details entry.
Farmer
Truck sheets ఎన్ని ట్రక్స్ వెళ్ళాయి మొత్తం మీకు?
ఒక 70 70.
ఎన్ని ట్రక్ షీట్స్ ఎన్ని వచ్చాయి?
ఫస్ట్ సార్ ఆల్మోస్ట్ 60 వచ్చాయి సార్.
వచ్చాయి.
నిన్న మొన్న పోయినా రాలేదండి. అవి ఇప్పుడు తెచ్చేసుకుంటాము, వెళ్ళిపోతుంది సార్.
60 కూడా ఎంట్రీ అయ్యాయా?
60లో ఇప్పుడు 50
50 ఎంట్రీ, ఇంకో 10 ఎంట్రీ
అవే సార్. ఇవే ల్యాండ్ డీటెయిల్స్ ప్లాను.
బయట ఎవరు కొనలేదు. ముందు కొన్నారు, మన స్టార్ట్ కాక ముందు కొన్నారు సార్.
ఇది సంపూర్ణ లేదు కదా మీకు ఓపీఎంఎస్లో.
తక్కువ
బట్ ఇప్పుడు మీకు ఈ బోనస్ వస్తుందా రాదా అని డౌట్ ఉందా?
డౌట్తో వాళ్ళు బయట అమ్ముతారు. ఇప్పుడు బాధపడుతుంది.
First time sir, first time చేయబట్టి రైతులు నమ్మలేకపోయినరు.
ఉపయోగపడదు వస్తుందా రాదా?
ఇటు చేస్తారు ఇక.
మరి నిన్న వచ్చిందంట కదా కొంతమందికి.
వచ్చిందంటే కొంచెం వచ్చింది. ఇక అందరి శివన వినవలేదు.
పర్లేదు.
కొంతమంది ముందు ముందు అనుకున్నారు తను అన్నట్లు అట్లా జరిగింది అన్నట్ల
రాదేమో అనుకుని డౌట్
భయపడ్డారు అన్నట్ల.
లక్ష రూపాయలు వస్తాయి
ఈసారి బయట అమ్మరు.
ఇప్పుడు యాసంగిలో అమ్మరు. ఇక బయట కూడా కొన్నారు యాసంగిలో, ఎందుకంటే సార్ అది నూక అవుతుంది, కొన్నారు అది. ఇప్పుడు ఏమవుతుందంటే సార్, కొన్ని ఇవి పిల్లలని కూడా ఉంచుకుంటారు సార్, అట్లా అవి తగ్గిపోతుంది.
ఇంటి ఓనర్ కూడా కొన్ని ఉంచుకుంటారు సార్.
రైతులు ఎవరి వాళ్ళు వాళ్ళు ఉంచుకుంటారు
ఇట్లా సంచులు ఉంచుకుంటారు సార్,
బ్యాగులు కొట్టేసి
అట్లా నింపుకొని అట్లా అయి మనకు తగ్గిపోతుంది అన్నట్టు.
పెట్టేసుకుంటారు. ఉపయోగం కావాలని పెట్టేస్తారు.
పొట్టకు ఉంచుకుంటారు.
యాసంగిలో ఉంచుకోరు కాబట్టి అన్నీ అమ్ముతారు కాబట్టి అప్పుడు మనకు విపరీతంగా ఉంటుంది పంట.
వేసవి ఉంచుకోరు.
ఎంత వచ్చింది దిగుబడి ఎకరానికి?
అది తగ్గింది సార్, అది 26 క్వింటాలు వచ్చింది.
తగ్గింది సార్ ఈసారి, తగ్గింది కాలేదు, పంట కాలేదు.
అంటే ఎన్ని బస్తాలు వచ్చాయి?
ఇప్పుడు 60 బాగాలు వచ్చినాయి సార్.
40 అంటే 24. ఇవి దొడ్లు.
దొడ్డు కొంచెం ఎక్కువ వచ్చినా వాళ్ళు ఇవ్వలేము, మా సొసైటీలో లేవు కదా, అంటే కొంచెం ఉన్నాయి ఇవ్వలేదు.
వేయలేరు సార్, దుడ్డు ఎక్కువ వేయలేరు.
దొడ్డు వెరైటీ ఎక్కువ వచ్చింది దిగుబడి 28 క్వింటాలు
బట్ ఇది ప్యాడీ ఏం క్లీన్ చేయట్లేదు. ఎంత వేయింగ్ ఎంత చేస్తున్నారు?
అంటే వీళ్ళు బయటకు వెళ్ళిపోయారు కదా సార్,
మరి కాదు, అంటే ఇదే, అంటే ఇది మన సెంటర్.
వీళ్ళు బయట తీసుకున్నారు. ఈ లాస్ట్ ఇంటికి పుట్టకు నింపుకోపోగా మనకి మిగిలిన 15 10
ఇంటికి
బట్ మీరు ఎంత బస్తా ఎంత వేయమంటే ఎంత చేస్తున్నారు?
20 అవుతుంది మనకు పెడతారు. పర్లేదు సార్.
41,500.
ఇది చెల్లి పట్టదు. వాళ్ళు అప్పటి నుంచి అధికారులంతా కూడా సపోర్ట్ చేశారు.
లోపలంతా గల్లీ గల్లీ
జిల్లాలో.
మద్దతు ధర ఉందో అది పేమెంట్ అవుతుంది. అదేవిధంగా మనకి నిన్నటి నుంచి ఈవెన్ 500 రూపీస్ బోనస్ కూడా ఫార్మర్స్కి డిపాజిట్ అవుతూ ఉంది. సో జిల్లాలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మనకి ఇక్కడ సెంటర్స్ దగ్గర లోడింగ్ కానీ, అదేవిధంగా మిల్స్ దగ్గర అన్లోడింగు, ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది లేకుండా మన జిల్లాలో కోఆపరేటివ్ డిపార్ట్మెంటు, అదేవిధంగా డిఆర్డిఓ, సో సివిల్ సప్లైస్ అందరూ కోఆర్డినేషన్తోని మనకి సొసైటీస్లో కూడా చైర్పర్సన్స్, సిఈఓస్ కూడా కాస్త మనకి కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. సో జిల్లాలో మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా మేబీ ఈ డిసెంబర్ ఫస్ట్ వీక్ కల్లా కంప్లీట్ అవుతుంది.
ఆమె కూడా ఆపరేట్ చేస్తుంది. ఆమె కూడా ఆపరేట్ చేస్తుంది.
అంటే ఎన్యూమరేటర్ కూడా ఆపరేట్ చేయొచ్చు సార్. అయితే నేను టైం ఇచ్చింది చేసేసాను సార్.
కాదు, అంటే ఎన్యూమరేటర్కి ఇస్తేనే అవుతుంది.
ఖచ్చితంగా ఉండాలి.
మళ్ళా వాళ్ళు ఏదో కొట్టేస్తే ఇబ్బంది అవుతుంది.
లేదు సార్, చూస్తున్నాను.
ఎంత టైం పడుతుంది ఒకటి ఎంటర్ చేయడానికి?
ఒక 10 మినిట్స్ పడుతుంది సార్.
ఫ్యామిలీ డీటెయిల్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ అవుతుంది సార్.
స్టార్టింగ్ కదా, ఫ్యామిలీ
ఒక్కరే ఉంటే తొందర అవుతుంది, ఎక్కువ మంది ఉంటే టైం బాగా తీసుకుంటుంది సార్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక
డాక్యుమెంట్ అయిపోతే
అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు?
ఈరోజు నిన్న యాక్టివేషన్ చేసినాం సార్ కోర్స్ అన్ని.
ఈరోజు. బట్ ఇప్పుడు అది సూపర్వైజర్ది ఎన్యూమరేటర్ది అయిందా, లింక్ అయ్యిందా?
పంపించాం.
కాదు, మీరు డేటా ఎంట్రీ అయిన తర్వాత లాస్ట్లో ఇక్కడ 3 సిగ్నేచర్స్ వస్తున్నాయి కదా, అక్కడ కూడా వస్తున్నాయా?
అవును సార్.
అవును సార్.
వస్తున్నాయి సార్.
నేమ్స్ అడుగుతుంది sir,
names.
Names, phone number, contact number అడుగుతుంది సార్.
supervisor name, mobile number అడుగుతుంది సార్.
ఎన్యూమరేటర్ది, సూపర్వైజర్ నేము, నంబర్.
అంటే మీరు ముందు మీకు సూపర్వైజర్కి ఆ కోడ్స్ అవి వచ్చాయా? ఎక్కడ
అలా ఏం లేదు సార్, జస్ట్ నేము నంబర్ అడుగుతుంది సార్.
అదేం సార్.
ఎన్యూమరేటర్ అది సూపర్వైజర్ లాస్ట్ ఎంట్రీ చేస్తుంది.
అంటే మన దగ్గరనే సూపర్వైజర్ అటాచ్ చేశారు సార్.
అదే అయింది, అది అయ్యిందా అనేసి.
అయితేనే అలా నేమ్ అది కనపడుతుంది. అయింది సార్, నిన్న కార్తీక్ చేసేసి చేస్తేనే వీళ్ళకి అక్కడ డిస్ప్లే అవుతుంది.
మీరు నందిపేట పంపించారా సూపర్వైజర్?
నిన్న
అది ఓన్లీ 10 వరకే అలౌ చేస్తుంది అనుకుంటా.
అవును సార్, 10 సార్.
మీకు 10 ఉన్నారా?
అవును సార్.
ఎన్ని బ్లాక్స్?
140.
మీరు ఈరోజు స్టార్ట్ చేశారా? అదే జస్ట్ నేను శాంపుల్గా చేశాను.
శాంపిల్
ఎన్యూమరేటర్ ఎవరు? మీరు ఎన్యూమరేటర్. అది చూడండి, డేటా కరెక్ట్గా ఏది రాంగ్ ఎంట్రీ కాకూడదు, కోడ్లు ఇవి.
చేస్తున్నారు ఎక్కడ చేస్తున్నావా?
చేస్తున్నాను.
ఏదైనా ఏ ఫామ్ చేస్తున్నా?
కంప్లీట్ అయినాయి సార్, ఒక 12 వరకు కంప్లీట్ అయినాయి.
12 అయిపోయింది. చేయండి, ఇప్పుడు స్టార్ట్ చేయండి.
ఇంకా నడుస్తుందా?
ఈ అవర్స్ బాగా చేస్తారు.
జస్ట్ డిస్క్రిప్షన్
కానీ 1 lakh ఇది అయింది.
అది
ఎక్కువ కమ్ సార్, ఎక్స్పెక్టెడ్ ప్యాడ్
ఓకే, ఇంక 81,000 వస్తుంది.
ఎక్స్పెక్టెడ్ 5-10 వేలు అటు ఇటు కావచ్చు
అంటే 2,04,000 వస్తుంది. 2 లక్షలు. లాస్ట్ టైం ఎంత అయింది?
2,23,300 సార్.
అంటే లాస్ట్ టైం అంత వస్తే వస్తుంది.
కొద్దిగా తగ్గుతుంది సార్, ఎందుకంటే కొద్దిగా లేట్ స్టార్ట్ అయినాయి కదా సెంటర్స్, కొద్దిగా దొడ్డు వడ్లు బయటకు వెళ్ళిపోయింది సార్.
దొడ్డు కూడా 2000
2300కు పర్చేజ్ చేసింది వాళ్ళు.
సన్నాలు
సన్నాలు బోనస్కి వెళ్తున్నాయి సార్, మొత్తం ఆపి
23.
మనకే
పెట్టుకున్నారు రైతులందరూ, అమ్మలేరు అసలే అమ్మలేరు.
అవునా? బయట అమ్మలేదు. ఓకే.
పేమెంట్ స్టార్ట్ అయ్యాయా?
పడ్డాయి సార్, పడ్డాయి సార్,
పడుతున్నాయి.
బోనస్ పడిందా నిన్న?
నిన్న పడ్డది సార్.
పడలేదు సార్.
రైతులు కూడా ఉన్నారు ఇక్కడ, బోనస్ మీకు పడ్డాయి కదా.
పడ్డాయి సార్, నిన్న పడ్డాయి సార్.
మా డైరెక్టర్ సార్ పెంటన్ అని Society director.
ఆహా. మీరు ముందు అమ్మి ఉంటారు, ఫస్ట్ అమ్మిన వాళ్ళకి నిన్న పడ్డాయి.
ఫస్ట్ సార్.
లారీస్ ఎలా వస్తున్నాయి?
వస్తాయి సార్, బాగానే
ట్రాన్స్పోర్టేషన్?
ఇబ్బంది ఏం లేదు సార్.
ఇబ్బంది
కొద్దిగా ఇబ్బంది ఏమైందంటే కొద్దిగా లేట్ స్టార్ట్ అయ్యేసరికి హమాలీస్ ముందు వచ్చి వాళ్ళందరూ పారిపోయారు చాలామంది. కొద్దిగా లేబర్దే షార్టేజ్ ఉన్నారు సార్, అంతకుమించి ఏం ప్రాబ్లం లేదు.
సో వాళ్ళు వెళ్ళిపోయారు వచ్చిన వాళ్ళు.
వచ్చి వెళ్ళిపోయారు. ఇక పాపం 30 మంది వస్తే 10 మంది పారిపోయారు, 20 మంది తట్టుకపోయారు.
బీహారీ
చిన్నగా నా బీహారీస్ 20 రోజులు పని లేకపోయేసరికి ఒట్టి ఉండరు కదా సార్.
వాళ్ళ పని లేకపోతే ఉండరు, పుట్టి ఉండరు వాళ్ళు. ఇక
అదొక్కటే చిన్న problem.
Payment ఎంత చేస్తున్నారు బ్యాగు?
41 sir.
41, 41 5, 41 చేస్తున్నారా?
41 sir. 41 sir.
సమ్మర్కి బాగా
మిల్లర్స్ ఏం ఇష్యూ ఏం లేదు, కటింగ్ ఏం చేస్తున్నారా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్, లేదు సార్.
ఎప్పుడు క్లోజ్ అవుతుంది?
10 to 12 days
అంటే December first week.
first
Last time ఎన్ని సెంటర్స్ ఉండేవి మీకు?
same అన్ని సెంటర్స్ సార్, ఇదే సేమ్ 9
అంటే ఈ కోర్సు ఫైన్ పెరగలేదా?
మాకు 8 ఉండే సార్, పెరిగినాయి, 2 పెరిగినాయి సార్. సార్
రెండు పెరిగినాయి సార్.
అంటే ఇప్పుడు 9 ఉన్నాయి సెంటర్స్,
అంటే రెండు అవి పాత రెడ్యూస్ చేసేసి కోర్సుకి ఇచ్చినాం.
2 క్లోజ్ చేసినాం
7 దీనికి పెట్టి 2 కోర్సు సేమ్ నెంబర్ సేమ్ కానీ
బట్ కోర్స్ ఏం రాలేదు.
నెంబర్ అదే రెండు.
8 సెంటర్లు సార్ మనకి ఎప్పుడు కూడా.
8 వరకు తీసుకొచ్చి చేసాం, అన్ని తీసాం
అవును, ట్రక్ షీట్స్ కూడా డేటా ఎంట్రీ చేయింది.
ఓకే
అంటే పేమెంట్ తొందరగా అవ్వాలి ఓపీఎంఎస్లో చేసి. అంటే ఫస్ట్ ఇది ఇనీషియల్ పేమెంట్ అయితే మళ్ళీ బోనస్ కూడా పడుతుంది. మీ ఫస్ట్ పేమెంట్ ఎప్పుడు అయ్యింది? అంటే 2320 ఎప్పుడు పడింది?
1 వీక్ అయిపోయింది సార్.
1 వీక్ తర్వాత ఇప్పుడు బోనస్ పడింది.
1 వీక్ తర్వాత నైట్ బోనస్ వచ్చింది సార్.
సో అదే 1 వీక్ టైం పడుతుంది కాబట్టి స్పీడప్ చేస్తే బోనస్ కూడా తొందరగా వస్తుంది.
చేస్తాం సార్. వెళ్ళిన 2-3 లారీలు ఉన్నాయి సార్, డాటా ఎంట్రీ మిగతా అయిపోయింది సార్. వెళ్ళిన ఒక 2-3 లారీస్
ఏసీకేలు వచ్చినాయి, మిల్లర్ నుంచి వచ్చేసినాయి.
తెచ్చేసాం
మాకు ఒక చిన్న రిప్రజెంటేషన్ సార్, ఇటు మాకు ఒక ఓపెన్ జిమ్ కావాలా సార్.
దేని గురించి?
వేరే స్టేట్ డిపిఓ డివిజన్ సార్.
ఏంటి సార్ బాబు నువ్వే రైతు నువ్వే
ఫోటో తీసుకో.
ఇట్లా రండి సాగర్, ఇట్లా బామ్మ
ఊరంతా ఎన్క్లోజర్.
సార్ జిమ్ మాత్రం.